అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో డబ్బులు అయితే వేయబోతున్నారండి మన cm Chandrababu Naidu గారు. కానీ కేవలం ఈ జిల్లాల రైతులకు మాత్రమే, ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఎంత డబ్బులు వేస్తారు, మనకు ఎవరికి వేస్తున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు తెలియజేస్తాను. ఇంకా మరెన్నో పథకాలు అయితే రైతుల కోసం రాబోతున్నాయి. ఎప్పటికప్పుడు ఈ పథకాల సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా లైవ్లో అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కిండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలండి. ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చిన అనధికారిక అధికారిక సమాచారాన్ని అంతా కూడా మీకు అందిస్తూ ఉన్నాము. ఇక పథకాలు అనేటివి తప్పకుండా అమలు చేస్తారు. కొంచెం టైం అయితే పడుతుంది, ఒక డేట్లు ఇలా అలా కూడా ఉండొచ్చు, అంతే తప్ప మనకు పథకాలు అమలు కాకుండా అయితే ఉండవు. కాబట్టి ఎన్నో పథకాల సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు కూడా మనం ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుని ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా మీకు వీడియో రూపంలో చేసి అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలండి. మీ సపోర్ట్ ఉంటేనే ముందుకు కొనసాగడానికి వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎన్నో పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు మన cm Chandrababu Naidu గారు. ఆయన ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక మన cm Chandrababu Naidu గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం త్వరలోనే రైతుల ఖాతాల్లోకి annadata sukibhava, pm Kisan పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయబోతున్నారు. విడతల వారీగా ఈ డబ్బులు జమ అవుతుంది. ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఏం జమ చేయరు, విడతల వారీగా మనకు జమ చేయడం జరుగుతుంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి, అంటే ఇరవై వేల రూపాయలు అయితే మొత్తం రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు annadata sukibhava pm Kisan పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకాలకు సంబంధించి దరఖాస్తులు చేసుకోమని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రైతులను అయితే కోరిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క annadata sukibhava pm Kisan పథకాలకు మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి, అంటే rythu bharosa కేంద్రం అనమాట. ఈ rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకున్న సమయంలో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క ఫోటో, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క bank account xerox, phone number అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా తీసుకుని మీరు ఈ పథకాలకు గనక దరఖాస్తు చేసుకుంటే మీకు సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండింటి తరపున కూడా ఒక్కో రైతు ఖాతాకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు మన ఏపీ cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క rythu bharosa, అంటే గతంలో rythu bharosa, ఇప్పుడు annadata sukibhava, annadata sukibhava pm Kisan పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తులు అనేటివి ఓపెన్ అయ్యాయి. ఇక దరఖాస్తులు ఓపెన్ అయిన తర్వాత మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మొత్తం మీద ఎంతమంది అర్హులు మిగులుతారో అంతమందిని వెరిఫై చేసి మీకు అందరికీ కూడా, అంటే గతంలో మనకు దాదాపు నలభై లక్షల మంది రైతులైతే ఈ rythu bharosa పథకం కింద లబ్ధి అయితే పొందుతున్నారని, ఇక వారితో పాటు ఈసారి భారీగా కూడా దరఖాస్తులు పెరిగే అవకాశం ఉందని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక ఆ దరఖాస్తులతో పాటు ఈ దరఖాస్తులన్నీ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హులు ఉంటారో అంతమందికి కూడా ఈ annadata sukibhava pm Kisan పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క తొలి విడత, రెండో విడత, మూడు విడతల్లో తప్పకుండా రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారని ఇరవై వేల రూపాయలు cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక ఇప్పటికే కౌలు రైతులు కూడా అవకాశం కల్పించడం జరిగింది. కౌలు రైతులందరూ కూడా మనకు సిసిఆర్సి కార్డు అనేటివి కనుక తీసుకుంటే మీకు కౌలు రైతు చట్టం కింద, అంటే పాత కౌలు రైతు చట్టాన్ని కూడా రద్దు చేశారు. కొత్తగా రైతులు ఈ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ సిసిఆర్సి కార్డులు అయితే ఇస్తారు, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులు ఇస్తారు. ఈ గుర్తింపు కార్డులు ఉన్నటువంటి ప్రతి రైతులకు కూడా అటవీ భూములు సాగు చేసుకునే వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే వారికి కానీ, మనకు అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వేరే వాళ్ళ భూమిని కౌలుకు చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సర కాలంలో మనకు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇక ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో తప్పకుండా రైతులందరికీ కూడా మనకు annadata sukibhava pm Kisan పథకాల ద్వారా తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది మామూలుగా అమలయ్యేటువంటి పథకం. అంటే ఈ పథకానికంటే ముందే రైతుల ఖాతాల్లోకి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు పడుతున్నాయి అనేది చూస్తే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మొన్న కురిసినటువంటి వర్షాలకు పంటలు అయితే దాదాపు లక్ష ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని, ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే ఎక్కువగా రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఇబ్బంది పడ్డారనమాట. ఇక అక్కడ దాదాపు లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ఈ పంట నష్టపరిహారాన్ని ఇవ్వడానికి మన cm Chandrababu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇటీవలే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆ జిల్లాల్లో పర్యటించి ఆయన ఆ పంటలను కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రజలతో మాట్లాడడం జరిగింది, అక్కడ రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇక రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించడానికి కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వారు వేసినటువంటి పంటను, అంటే వారు నష్టపోయినటువంటి పంట ఒక ఎకరమా, అరెకరమా, మనకు రెండు ఎకరాల ఇలా నష్టపోయినటువంటి పంటను బట్టి వారందరికీ కూడా తప్పకుండా ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు వేసినటువంటి పంటను బట్టి, అంటే వరి పంట వేసింటే నలభై వేల రూపాయలు, ఇక మిగిలిన పంటలు వేసింటే వారు వేసినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారాన్ని అయితే అందించబోతున్నారు. కాబట్టి ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల కంటే ముందే ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందిస్తామని cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఈ యొక్క పథకానికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక దీనితో పాటుగా రైతులందరూ కూడా ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారట గత ప్రభుత్వంలో. ఇక ధాన్యాన్ని అమ్మేటువంటి గత ప్రభుత్వంలో ఎవరైతే ధాన్యాన్ని రైతులు ప్రభుత్వానికి అమ్మారో అటువంటి వారందరికీ కూడా మనకు దాదాపు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని ఈ పంట ధాన్యం డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి మనకు annadata sukibhava, పిఎం కిసాన్ డబ్బులు పడకముందే ఈ యొక్క పంట నష్టపరిహారం మరియు ఈ ధాన్యాన్ని ఎవరైతే ప్రభుత్వానికి అమ్మారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. తర్వాత మీకు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే వీడియోను లైక్ చేయడమే కాకుండా షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది.